Hello all, welcome to my channel. ఈరోజైతే నేను పుదీనా రైస్ అయితే చేయబోతున్నానండి. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. పుదీనా స్మెల్ నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే బాగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి మరి. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ఇలా పుదీనా ఆకులు అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. సో కాడలు అయితే వేయకూడదు, ఓన్లీ ఆకులే వేసుకోవాలి. అండ్ అలాగే ఒక 4-5 మిర్చి అయితే వేసుకున్నాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లం సపరేట్గా వెల్లుల్లి సపరేట్గా అయితే వేసుకోండి. ఇంకా అన్నీ వేసుకున్నాక మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. సో మిక్సీ పట్టాక పేస్ట్ అయితే ఇలా అయింది. చాలా మెత్తగా అయితే పట్టాలి పుదీనాని. దాని తర్వాత ఇంకా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఇందులోకి 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అలాగే శనగపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. పల్లీలు ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో కొంతసేపు అయితే మనం శనగపప్పును వేగించుకోవాలి. ఎలాంటి ఆనియన్స్ అయితే యాడ్ చేయట్లేదు నేను. సో కలిపేసుకొని కొంతసేపు అలా వేయించుకుందాము శనగపప్పుని. సో శనగపప్పు రెడ్గా అయ్యాక అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని అయితే వేసుకుందాము. పేస్ట్ అయితే వేసాం కదండి, దాన్ని బాగా కలిపేసుకొని 2 మినిట్స్ తర్వాత అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అండ్ ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కొంతసేపు అయితే బాగా వేగనివ్వాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదండి పసుపుది అండ్ పుదీనా ఫ్లేవర్ది. సో అందుకోసం మనం ఒక 5 to 10 minutes అయితే మూత పెట్టేసుకొని వేయించుకోవాలన్నమాట. పిల్లలు డైరెక్ట్గా ఆకుకూరలతో చేసిన కర్రీస్ తినాలంటే ఇష్టపడరు కదండి. సో ఇలాగ ప్రతిదీ మిక్స్ చేసి పెట్టామనుకోండి చాలా బాగా తింటారు. అండ్ ఆ వాసన కూడా పట్టుకోదు కదా రైస్కి, సో ఇష్టపడతారు ఇంకా తినాలి అంటే. ఇక్కడైతే పేస్ట్ బాగా ఉడికిపోయింది కదా, ఇంక ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్ని అయితే ఉడికించి పెట్టుకున్నాను. సో ఇంకా రైస్కి బాగా అంటుకునేలాగా పేస్ట్ అయితే కలుపుకోవాలి. ఇంకా ఎక్కువ ఏమీ వేయమండి ఇందులో, ఆనియన్స్ కానీ మిర్చి కానీ అలా ఏం వేయమన్నమాట. డైరెక్ట్ పుదీనా పేస్ట్నే వేసి ఇలా కలుపుకోవడమే. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది చేసే విధానం కూడా. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you. Bye.